తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా. ఏదో తేడాగా ఉందేంటి?
Hello guys, welcome back to Eluru Pilla Vlogs. నేను ఈ రోజు క్రిస్పీ కార్న్ అయితే చేయబోతున్నాను. అండ్ అలానే స్వీట్ కార్న్ కూడా చేసి మా వాళ్ళందరికీ టేస్ట్ చూపించాలి అనుకుంటున్నాను. అలానే మీకు కూడా చూపిస్తాను. సో ఎలా ఉందో ఏంటి అనేది చూసేయండి. అండ్ అలానే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనం టూ స్వీట్ కార్న్స్ అయితే తీసుకోవాలి. నేనైతే టూ తీసుకున్నాను, మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే తీసుకోవచ్చు. నేనైతే తక్కువగా చేయాలనుకుంటున్నాను అనమాట. అందుకనే టూ స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నాను. వాటి లేయర్స్ అయితే నేను అన్ని తీసేసాను. తీసేసి దాన్ని బాగా వాష్ చేసేసి స్వీట్ కార్న్ సీడ్స్ ఉంటాయి కదా, అవైతే నేను విడిగా తీసేసుకుంటున్నాను ముందుగానే. మీరు కావాలంటే ఇలా డైరెక్ట్ గా కూడా ఉడకబెట్టుకోవచ్చు. నాకు డైరెక్ట్ గా కాకుండా సీడ్స్ విడిగా తీసి ఉడకపెట్టుకోవాలి అనుకుంటున్నాను. సో అందుకనే నేనైతే సీడ్స్ అవి తీసేస్తున్నాను. మీలో ఎంతమందికి స్వీట్ కార్న్ నుంచి ఆ సీడ్స్ ని వేరు చేయడం చాలా కష్టం అనిపిస్తుంది? నాకైతే చాలా కష్టం అనే అనిపిస్తుంది. ఉడకబెట్టిన తర్వాత మరీ కష్టంగా అనిపిస్తుంది. నేను అందుకనే ముందే కొంచెం ఈజీగా అనిపించి ముందైతే ఆ సీడ్స్ అనేసి నేను విడిగా తీసేసాను. సో చూసారు కదా, టూ స్వీట్ కార్న్స్ అయితే నాకు ఇన్నే వచ్చాయి. ఇప్పుడు నేనైతే దీన్ని బాయిల్ చేయాలనుకుంటున్నాను. సో స్టవ్ ఆన్ చేసి నేనైతే ఒక పెద్ద బౌల్ అయితే పెట్టుకున్నాను. అందులో నాకు నచ్చిన వాటర్ అయితే వేసుకున్నాను. మీరు వాటికి సరిపోయేంత వాటర్ అయితే వేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువే వేయాలి అనుకుంటున్నాను, బాగా ఉడకాలి అని చెప్పేసి. సో ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే వేసి సీడ్స్ అన్ని అందులో వేసేసాను అనమాట కొన్ని కొన్నిగా. తర్వాత సిమ్ లో అయితే పెట్టట్లేదు, ఫాస్ట్ గానే పెడుతున్నాను. మనకి ఎందుకంటే బేగా ఉడకాలి కదా, అందుకని నేను హై ఫ్లేమ్ లో అయితే పెట్టి వాటిని అయితే ఉడికించేసాను బాగా. అండ్ ఇంకొకటి, నేను సాల్ట్ అయితే ముందే వేసుకుంటున్నాను. మీరు ముందు వేసుకుంటేనే బాగుంటుంది. సీడ్స్ కి సాల్ట్ అది పట్టి టేస్ట్ గా అనిపిస్తాయి, లేదంటే మీకు టేస్ట్ లెస్ అనిపిస్తుంది, చప్పగా ఉంటాయి అనమాట. సో అందుకని ముందే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు సీడ్స్ చూడండి బాగా ఉడికిపోయాయి. మనకి కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ప్యాన్ లో అయితే ఫ్రై చేయాలి. సో అందుకనే నేనైతే ప్యాన్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు బాయిల్ అయిపోయిన సీడ్స్ ని విడిగా అయితే నేను ప్లేట్ లోకి తీసుకుంటున్నాను. ఎందుకనంటే నేను ఫ్రై చేయాలనుకుంటున్నాను కదా, దానికి కొన్ని ఐటమ్స్ అయితే మనం మిక్స్ చేయాలి, దానికోసం అనమాట. ముందుగా అయితే నేను కొంచెం స్వీట్ కార్న్ అయితే వేసుకున్నాను. అండ్ అలానే తగినంత సాల్ట్, ఇంకా కారం, నెక్స్ట్ చికెన్ మసాలా అయితే నేను వేసుకున్నాను. చికెన్ మసాలా వేసుకుంటే టేస్ట్ వస్తుంది. సో అందుకని నేనైతే చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఫుల్ గా బాగా అయితే దాన్ని మిక్స్ చేసేసాను. మిక్స్ చేసిన తర్వాత చూడండి, చూడడానికి ఎలా ఉందో. మీకు ఇంకా క్రిస్పీ క్రిస్పీగా రావాలి అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా కార్న్ ఫ్లవర్ అయితే యాడ్ చేసుకోండి. నాకు ఇలా చాలా అనిపించింది, సో అందుకని నేనైతే ఇంకా యాడ్ చేయట్లేదు. నేను ముందుగా చెప్పినట్టు ప్యాన్ తీసుకుని స్టవ్ వెలిగించి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మనం అయితే ముందుగా కలిపి ఉంచుకున్న మిశ్రమం అయితే వేయాలి, లేదు అంటే అంత ఫ్రై అవ్వవు. సో తెలిసిందే కదా, ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. సో ఇప్పుడు చూడండి, ఆయిల్ బాగా హీట్ అయింది. సో నేను మొత్తం కొంచెం కొంచెంగా అయితే వేసేసుకుంటున్నాను. వేసుకుని బాగా అయితే దాన్ని ఫ్రై చేస్తున్నాను. మనకి బాగా ఫ్రై అయిన తర్వాతే దాన్ని అయితే బయటికి తీసుకోండి, లేదు అంటే మెత్త మెత్తగానే ఉంటాయి, క్రిస్పీగా మీకు అనిపించవు. సో అందుకే బాగా అయితే దాన్ని ఫ్రై చేయండి. సో చూడండి, ఈ విధంగా అయితే కలర్ వస్తుంది. అలా వస్తే చాలు ఫ్రెండ్స్, మనం దాన్ని తీసి ప్లేట్లో అయితే సర్వ్ చేసుకోవచ్చు.
సో చూసారు కదా, నేనైతే కొంచెం కొంచెంగా మొత్తం అంతా ఫ్రై అయితే చేసేసాను. చేసేసి ప్లేట్లోకి అయితే మొత్తం సర్వ్ చేసేసుకున్నాను. లాస్ట్ లో అయితే నేను లెమన్ అయితే యాడ్ చేసుకున్నాను, అందులో వేయలేదు, జస్ట్ పక్కనైతే పెట్టాను, కావాలంటే వేసుకుంటారని. లాస్ట్ గా పైన అయితే కొత్తిమీరతో నేనైతే గార్నిష్ చేసేసాను. సో ఫైనల్ గా క్రిస్పీ కార్న్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. క్రిస్పీ కార్న్ అయితే ఇక్కడతో అయ్యింది. ఇప్పుడు స్వీట్ కార్న్ కూడా చేయాలి అనుకుంటున్నాను. సో స్వీట్ కార్న్ ఎలా తయారు చేయాలో ఇప్పుడైతే చూద్దాము. స్వీట్ కార్న్ కూడా ప్రిపేర్ చేసి మా వాళ్ళ దగ్గర తీసుకెళ్లి టేస్ట్ అయితే చూపిద్దాము. సో ఇప్పుడైతే స్వీట్ కార్న్ ఎలా చేయాలో చూసేద్దాం. మనకి క్రిస్పీ కార్న్ కన్నా స్వీట్ కార్న్ చేయడం చాలా సింపుల్. క్రిస్పీ కార్న్ కి అంత ప్రాసెస్ ఉంది కానీ దీనికైతే అంతేం ఉండదు. మామూలుగానే ఒక కప్ లో అయితే నేను స్వీట్ కార్న్ తీసుకున్నాను. తీసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసాను. అండ్ అలానే చికెన్ మసాలా అయితే వేసుకున్నాను. చికెన్ మసాలా ప్లస్ మీరు వేరే మసాలానే యూస్ చేయొచ్చు. అండ్ కొంచెం కారం అయితే వేసుకున్నాను. తర్వాత లైట్ గా లెమన్ కూడా యాడ్ చేశాను. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ గా కొరియాండర్ అయితే గార్నిష్ చేసేసాను. చేసేసి బాగా అయితే దాన్ని మిక్స్ చేసేసాను. మిక్స్ చేసిన తర్వాత ఇంకేముంది, అయిపోయినట్టే, స్వీట్ కార్న్ రెడీ అయిపోయింది. ఇప్పుడు థియేటర్స్ లో మనకి స్వీట్ కార్న్ ఇస్తూ ఉంటారు కదా చిన్న చిన్న కప్స్ లో, అలాంటి త్రీ కప్స్ అయితే నేను తీసుకున్నాను. వాటిని అయితే ఫిల్ చేసేసాను. ఫిల్ చేసేసిన తర్వాత ఈ స్వీట్ కార్న్ కప్స్ ని అలానే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్రిస్పీ కార్న్ అయితే తీసుకెళ్లి మా వాళ్ళకైతే టేస్ట్ చూపిస్తాను, చూసేయండి. ఈ త్రీ కప్స్ ఫిల్ చేసిన తర్వాత నా హ్యాండ్ లో చూడండి ఎంత క్యూట్ క్యూట్ గా ఉన్నావో, చిన్న చిన్న కప్స్ కదా, చాలా క్యూట్ గా అనిపించాయి. నాకైతే చాలా బాగా నచ్చేసాయి. ఇప్పుడు వీటిని అయితే మా అత్తమ్మ దగ్గరికి తీసుకెళ్దాము ఫస్ట్. మా అత్తమ్మ తర్వాత మా నాన్నమ్మ గారి దగ్గరికి అయితే తీసుకెళ్తాను. అండ్ అలానే మా ఆయన వచ్చిన తర్వాత మా ఆయనకైతే తీసుకెళ్లి చూపిస్తాను. స్మెల్ అయితే మామూలుగా లేదు, సూపర్ గా ఉంది టేస్ట్ కూడా. నేను ఆల్రెడీ తిన్నాను ఫస్టే, ఇప్పుడు వాళ్ళకి కూడా టేస్ట్ చూపిద్దాము. నాకైతే నచ్చింది, నాకు నచ్చిందని వాళ్ళకి నచ్చుతుందో లేదో చెప్పలేము కదా, సో అందుకని వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి వాళ్ళకైతే టేస్ట్ చూపిద్దాము. ఫస్ట్ అయితే మా అత్తమ్మ దగ్గరికి తీసుకెళ్తున్నాను. ఇప్పుడు దాకా ఆవిడ ముందే చేస్తూ ఉన్నాను కదా, సడన్ గా అలా తీసుకొస్తుంటే చూడండి నన్ను ఎలా చూస్తున్నారు. అలానే మా అత్తమ్మ తిన్న తర్వాత చాలా బాగుందన్నారు. రెండు ఎలా ఉన్నాయి అత్తమ్మ అంటే రెండు కూడా చాలా బాగున్నాయి అన్నారు. నిజం చెప్పండి అత్తమ్మ అంటే నిజంగానే బాగున్నాయంట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడు ఏదోటి చేస్తూ ఉంటాను, ఫ్రైడ్ రైస్, నూడిల్స్ అలాంటివి. కాకపోతే ఎప్పుడు స్వీట్ కార్న్ తో అయితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు. సో ఫస్ట్ టైం ట్రై చేశాను, బాగుంది అన్నారు కదా, నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ తర్వాత అయితే మా నాన్నమ్మ గారి దగ్గరికి అయితే తీసుకువెళ్తున్నాను. చూద్దాము మా నాన్నమ్మ గారి రియాక్షన్స్ ఎలా ఉంటాయి, ఆవిడకి నచ్చుతుందా లేదా అనేది చూద్దాం.
ఏంటిది?
నేనే చేశాను crispy corn, sweet corn.
నువ్వే చేసావా?
Taste చేసి చెప్పండి ఎలా ఉందో.
ఓ వావ్!
మీరు తినండి. మా నాన్నమ్మ గారు ఫస్ట్ నాకు పెట్టారు.
సూపర్,
ఇది కూడా
చాలా బాగుందమ్మా.
వేడి మీద ఇంకా బాగుంది తెలుసా నాన్నమ్మ గారు.
ఉమ్.
సో చూసారు కదా, మా నాన్నమ్మ గారికి అయితే చాలా నచ్చిందంట. రెండిట్లో క్రిస్పీ కార్న్ అయితే ఇంకా బాగా నచ్చింది అన్నారు. అయితే ఆ టైంకి మా నాన్నమ్మ గారు తినే టైంకి అయితే చల్లారిపోయాయి. సో అందుకే వేడిగా ఉంటే ఇంకా బాగుంటుందని చెప్పేసి చెప్తున్నాను. ఇప్పుడు మా బావ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను, చూద్దాము ఆయన రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది. తనకైతే నేను ఇది చేస్తున్నట్టు కూడా తెలీదు. సో అందుకనే నేనైతే చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నాను, ఎలా ఉంటుంది ఏమంటారా అని చెప్పేసి.
నేనే చేసా ఇవాళ ఆఫ్టర్నూన్.
వా,
చూడండి ఎలా చూస్తున్నారో, నన్ను అయితే ఏడిపించాలని చెప్పేసి ఇలా చేస్తున్నారు.
క్రిస్పీ కార్న్ ఇది, ఇది స్వీట్ కార్న్. రెండు తిని టేస్ట్ చెప్పు. ఆ, తినేవే చాలా. బా బా అబ్బ, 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 అబ్బ. అది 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 కూడా తిను. ఫేస్ ఎలా పెట్టావు తెలుసా బావా? బాగాలేదు అన్నట్టు పెట్టావు. నిజం చెప్పు, బాగుందా లేదా? అత్తమ్మకి నాన్నమ్మ గారికి నచ్చాయంట. ఏది బాగుంది రెండు ఇట్లా బాగా? ఓ, అది క్రిస్పీ కార్న్.
సో చూసారు కదా గైస్, Ma husband అంతే అలానే ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటారు, అలానే యాక్టింగ్ కూడా చేస్తూనే ఉంటారు. సో మీరు కమెంట్ చేసి చెప్పండి గైస్, మీకు ఏదంటే ఇష్టము, క్రిస్పీ కార్న్ ఇష్టమా లేకపోతే స్వీట్ కార్న్ ఇష్టమా? కానీ నిజంగా చెప్తున్నాను, స్వీట్ కార్న్ కన్నా క్రిస్పీ కార్న్ అయితే చాలా టేస్టీగా అనిపించింది. మీరు నేను చేసిన ప్రాసెస్ అయితే చేయొచ్చు మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే మా నాన్నమ్మ గారు, మా అత్తమ్మ అందరూ అయితే వాళ్ళ రియాలిటీయే చెప్పారు. నేనైతే రియల్ గానే చెప్పమన్నాను, బాగుంటే బాగుందని లేకపోతే లేదని. వాళ్ళందరూ చెప్తుంటే నాకే అనిపించింది, నిజంగా లాస్ట్ లో తిన్నాక నాకు కూడా బాగుంది అనిపించింది. సో అందుకే చెప్తున్నాను. సో వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.